హాయ్ అండి, ఈరోజు నేను మీకు టమాటా rotipachadi ఎలా నూరాలో చెప్తున్నానండి. ఇదివరకు చాలామంది చాలా వీడియోస్ చేశారు, కానీ నా వీడియో ఎవరికి రీచ్ అవుతుందో నాకు తెలియదు కదా. వాళ్ళల్లో కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి నేనేం నేర్పక్కర్లేదండి. ఎవరైనా నా వీడియో చూసి తెలియంది తెలుసుకుంటారని, నేర్చుకుంటారనే ఆశతో పెడుతున్నాను. ముందుగా మనం ఏ రోజైనా సరే మనం సాంబార్ కానీ, పప్పు కానీ, లేకపోతే పచ్చడి కానీ చేసుకుంటున్నామో ఆ వాటికి వాడే కూరగాయలన్నీ ఇలా నీళ్ళల్లో వేసుకోవాలండి. ముందుగా ఇట్లా వెడల్పాటి గిన్నెలో నీళ్లు సగానికి పట్టుకొని దాంట్లో ఇదిగోండి కటింగ్ రెడీ అయిపోయింది. టమాటా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ఒక బాక్సులో. ముందు వేయించడానికి పచ్చిమిరపకాయలు తొడాలు తీసేసుకొని శుభ్రంగా ఇందాక ఉప్పు నీటిలో మొత్తాన్ని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు బాండీలో వేసుకొని వీటితో పాటు ఏమేమి వేసుకుంటే మనకి పచ్చడి చాలా బాగా వస్తుందో చూపిస్తాను. కొద్దిగా ఆయిల్, ధనియాలు, పచ్చిపప్పు, తిరగమాత గింజలు, మినపప్పు. మీరు మరుసటి రోజుకి కూడా దీన్ని స్టోర్ చేసుకొని పెట్టుకునే పని అయితే దీనిలో మినపప్పు, పచ్చిపప్పుని అవాయిడ్ చేయండి అండి, అంటే వేసుకోవద్దు. కేవలం ఆవాలు, ధనియాలు వేస్తే మీకు 2-3 రోజులు స్టాక్ ఉంటుంది. పచ్చిపప్పు, మినపప్పు వేయడం వల్ల అవి పచ్చట్లో ఉన్న నీరుని పీల్చుకొని మరుసటి రోజుకి పచ్చిపప్పు చెడిపోయి చెడు వాసన వస్తాయి. అందుకని మీరు 2 రోజులు నిల్వ చేసుకునే పని అయితే పచ్చిపప్పు, మినపప్పు వేసుకోకండి. తర్వాత ధనియాలు, ఆవాలు వరకు వేసుకుంటే చాలు. మంది పచ్చడి చేసినప్పుడు గుజ్జు రాకుండా నీరు వేరుగా ఉంటుంది. మనం ప్లేట్లో పచ్చడి వేసుకున్నప్పుడు పచ్చడి ఒకవైపు, నీరు ఒకవైపుకి వెళ్తుంది. అలా రాకుండా ఉండాలంటే రెండే రెండు ఒక 4 గింజలు వేరుశెనగపప్పు వేసుకోండి. వేరుశెనగపప్పు మేము వాడము, అవాయిడ్ చేస్తున్నాము, ఇంట్లో అసలు స్టోర్ పెట్టుకోవట్లేదు అనుకున్న వాళ్ళు ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు వేరుశెనగపప్పు కన్నా మంచి గుజ్జు, స్ట్రక్చరు పచ్చడికి చాలా బాగా వస్తాయి. గుజ్జు బాగుంటుందండి. వేరుశెనగపప్పు కానీ లేదా తెల్ల నువ్వులు కానీ రెండిట్లో ఏవైనా వాడుకోవచ్చు. లో పెట్టుకొని అవి వేగుతుండగా పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కొంతమంది ముందే వేస్తారు పచ్చిమిరపకాయలు, అంటే మరీ చెక్కు మాడిపోతుంది మిరపకాయలకి, అందుకని నేను మధ్యలో వేశాను. మిరపకాయలు గీక్కోలేదు అంటే గీత పెట్టలేదు పిన్నీస్తో కానీ చాక్తో కానీ అన్నప్పుడు అవి పేలుతాయండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి కొత్తగా వంట చేసుకునేవాళ్ళు. వాటి మీద ప్లేట్ పెట్టేసుకుందాం. ప్లేట్ పెట్టుకున్నట్లయితే మిరపకాయలు చిట్లినా కూడా మన మొహం మీద, శరీరం మీద పడకుండా ఉంటాయి.
మనకి మూత పెట్టుకోవటం వల్ల మిరపకాయలు తొందరగా మగ్గుతాయి కూడా అండి, పైన పడవు చిందులు చిట్లిపోయి. ఇదొకటి, మిరపకాయలు తొందరగా లోపల భాగం మగ్గుతుంది. ఇది ఇప్పుడు మనం బాక్స్లోకి తీసేసుకొని నెక్స్ట్ టమాటాలు వాడ్చుకుందాం. టమాటా ముక్కలు ఏమాత్రం మగ్గాయో చూద్దామండి. ఒక సైడ్ మగ్గేసాయి, రెండో సైడ్ కూడా మగ్గాలి. అంటే ముక్క మొత్తం మగ్గితే మనకి బాగుంటుంది పచ్చడి వేసుకోవడానికి. ఇదిగోండి, లోపల నీరులాగా కాదు, ఇలా ఇలా ఉండాలి. మన గ్రేవీ కర్రీలో గుజ్జు ఉంటుంది చూసారా, అలా ఉండాలి. నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడు తీసి ఎవ్వరు పచ్చడి చేయొద్దు. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టుకుంటాం కదా, మూత పెట్టుకునేటప్పుడు చాలామంది విడిగా నూరేటప్పుడు నానబెట్టిన చింతపండు వేస్తారు. ఇది కూడా నేను నానబెట్టాను. కానీ నేను ఇందాక చెప్పాను చూసారా, పచ్చిపప్పు మినప్పప్పు వెయ్యొద్దు స్టాక్ కోసం అని చెప్పేసి. అలా స్టోర్ చేసుకునే వాళ్ళు 2-3 రోజులు ఇలా చింతపండుని కూడా, నానిన చింతపండుని ముక్కలతో పాటు మగ్గిచ్చేసేయండి. ఏ పచ్చడికైనా ఉంటుంది, ఇంకా స్మెల్లు రావు. స్మెల్ వచ్చేదల్లా మనకి పచ్చిపప్పు మినప్పప్పు పచ్చళ్ళు వేసినప్పుడు నీరు తగిలినప్పుడు, నూరేటప్పుడు నీళ్లు పోసారా అయిపోయింది. ఏ కాడికి మనకి ముక్కల్లో ఉన్న గుజ్జుతోనే మనం పచ్చడి చేసుకోవాలి. అది ఏ పచ్చడైనా నీళ్లు వేయద్దు, ఎక్స్ట్రా నీళ్లు. ఇలా వేసాం కదా, అట్లా 2 నిమిషాలు నానబెట్టేసేద్దాం, ఉడకబెట్టేసేద్దాం శుభ్రంగా. ఇంకొకసారికి అయిపోతుందండి. చల్లార్చుకొని మిక్సీ వేసుకోవడమే. ముందుగా మనం మిక్సీ జార్లోకి ఇందాక వేయించుకున్న తిరగమాత గింజల్లోని పచ్చిమిరపకాయలు, తిరగమాత గింజలు వేసుకోవాలి. ముఖ్యంగా నలగాల్సిన వేరుశనగ పప్పు ముందే వేసుకోవాలి, లేకపోతే ముక్కలు ముక్కలుగా దబ్బలు దబ్బలుగా తగులుతుంది. వచ్చే పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువ కాబట్టి ఇదిగోండి ఈ మాత్రం ఉప్పు వేస్తున్నాను. ఇంకొంచెం పట్టినా పట్టచ్చు, మిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ ఆడిచ్చేసుకుందాం. రోట్లో ఉన్న పచ్చడిలాగా రావాలి అంటే మిక్సీ ఆడించుకోవడంలోనే మీకు చిన్న ట్రిక్ ఉంటుందండి. బర్రని తిప్పేసేయకూడదు, కొంచెం ఇదిగోండి ఇలా నలగాలి. ఇలా నలిగిందా, ఇప్పుడు దీన్ని ఇలాగే ఉంచేసి కొంచెం కొంచెం టమాటాలు వేసుకొని మనం ఆడించుకోవాలి. మిక్సీలో ముందుగా చేసుకోవాల్సిన పచ్చడికి కావాల్సిందంతా చేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయాయండి. ఇదిగోండి ఇలా గుజ్జులాగా వచ్చింది కదా, దీన్ని ఒకసారి ఇలా అదవండి. ఇలా అదిమితే ఏంటంటే ముక్కలో ఉన్న నీరు మీకు మిక్సీ వేసినప్పుడు మొహాన చిందకుండా ఉంటుంది అనేసి ఒక్క 2 నిమిషాలు పొయ్యి మీద మగ్గిచ్చేసారనుకోండి, ఆ గుజ్జు ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. ఇలా ఇలా నొక్కండి, టమాటా ముక్కల్ని ఇలా నొక్కేసేయండి. ఆ నీరు వచ్చి ఆ పల్చని దనమంతా చిక్కదనం అవుతుంది, మీకు చిందే ఛాన్స్ తగ్గుతుంది.
కొంతమంది గోరువెచ్చగా వేసి మొహాన్ని చిందేసిందని చాలా భయపడతారు. అసలు చల్లార్చుకోండి బెటరు, ప్రయోగాలు దేనికి. ఇలా మొత్తం నలిపేశారనుకోండి ఆ గుజ్జు చిక్కబడిపోతుంది. ఒక్క నిమిషం ఉంచారంటే, ఇంకొక 2 నిమిషాలు ఆగేశారంటే అది చల్లబడిపోతుంది. చల్లబడ్డాక మిక్సీ వేసుకుందాం పచ్చడి. ఇదిగోండి, కొంచెం గోరువెచ్చగా ఉన్న టమాటా ప్యూరీని నేను వేస్తున్నాను. నేను గోరువెచ్చగా వేస్తున్నాను, అది అందరికీ చేతకాకపోవచ్చండి, చల్లార్చుకున్నాకే వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి మిక్సీ కూడా మూత ఎగరదు. ఎందుకంటే దీనిలో ఉండేది ఆవిరి కదా, లోపల ఉన్న ప్రెషర్కి మూత ఓపెన్ అవుతుంది. జాగ్రత్త పడండి, వేడిగా ఉన్నప్పుడు మీరు వేయొద్దు. జస్ట్ ఒక్కసారండి దీన్ని ఇలా అని ఇలా అనేసేయండి అంతే, ఎక్కువ తిప్పద్దు. ఎక్కువ తిప్పితే మీకు రోటి పచ్చడిలాగా రాదు. చూసారా, నలిగిందంతే. మిగతా ఉన్న ప్యూరీని కూడా తీసుకొచ్చుకొని మనం పచ్చడి మొత్తం పూర్తి చేద్దాం. ఇదిగోండి, మళ్ళీ కొంచెం కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఎందుకు వేసుకుంటున్నానంటే కలుస్తుంది పచ్చడి మొత్తం ఒకేసారి పేస్ట్ అవ్వదు, మనకి ఎగరగొట్టుకోదు మూత. కొద్ది కొద్దిగా టమాటాలు వేసి ఆడించుకుంటున్నానండి. ఒక్కసారి మాత్రమే ఊరికట్లా అట్లా జర్క్ ఇవ్వాలంతే. చూసారా, రెండోసారికి పచ్చడి ఎంత బాగా వచ్చిందో. ఇంకా 2 టైమ్స్ పడుతుందండి. అది కూడా పూర్తి చేశాక మీకు పూర్తిగా వివరంగా చూపిస్తాను. మూడోసారి వేశాక కొంచెం మిక్సీకి నిండుగా వచ్చిందండి పచ్చడి. మనం దీనిలో తీసుకోవాలనుకున్నాం కదా తిరగమాత బాక్స్, దానిలో తీసుకుందాం. దీనిలో ఆనియన్ యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయను కూడా మనం మిక్సీలో వేస్తే ఆ టేస్ట్ మనకి రాదు, కాబట్టి దాన్ని విడిగా దంచుకుందాం. ఇట్లా చిట్ల కొట్టేశారంటే దంచుతుంది. నేను శుభ్రంగా అరుగు నీట్గా తుడిచిపెట్టుకుంటానండి రోజు పొద్దున్నే. ఇలా నలిపి వేయండి. మనం రోకలతో దంచితే ఉల్లిపాయ ఎలా చిట్లుతుందో అలా నలిపేసేయండి, పచ్చడి బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాం కదా. మీకు గార్నిష్ కోసం కానీ ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం కానీ కొత్తిమీర మళ్ళీ పైన చల్లుకోవచ్చు. మీకు ఇంట్లో చేసే రోటి పచ్చడి లాంటి పచ్చడి అండి. నా వీడియోస్ కానీ నేను చేసే కూరలు కానీ పచ్చళ్ళు కానీ నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఎక్కువ మందికి షేర్ చేస్తారని, వంట తెలియని వాళ్ళకి ఉపయోగపడేలా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి.